హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya vlogs. ఇవాళ అయితే నువ్వుల లడ్డు అయితే చేశానండి. తమ్మైలు చూసారు కదా. దీనికి కావాల్సిన పదార్థాలు నువ్వులు, బెల్లం. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు నువ్వులు తీసుకుంటే చాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ మాట, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నువ్వుల్ని ఒక ప్యాన్లో వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని దోరగా వేయించుకోవాలన్నమాట. అటు ఇటు తిప్పుతూ గరిటని తిప్పుతూ ఉండాలి, సన్నగా ఉంటాయి కదా మాడిపోతాయి. బాగా తిప్పుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులైతే పాలల కన్నా ఎక్కువ కాల్షియం ఉంటుందండి, కాల్షియం రిచ్ ఎక్కువైతే ఉంటుంది. చూడండి, దోరగా అయితే వేయించుకుంటున్నాను నేను. నువ్వుల్ని పల్లీలు అది పదే చెక్క కింద అయితే చేసుకోవచ్చు, మరి చిక్కీలా చేసుకుంటారు కదా అలా కూడా చేసుకోవచ్చు. బెల్లం పాకం పట్టుకొని ఇలా నవ్వు మిక్సీ పట్టుకుని లడ్డూలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై అయిపోయాయి. చల్లారి పెట్టుకుంటున్నాను అనమాట నువ్వుల్ని. చల్లారి పెట్టుకున్నాక ఇప్పుడైతే మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఈ నువ్వుల్ని మిక్సీ పట్టుకుని పొడుల్లా చేసుకుని కూరల్లో కూడా వేసుకోవచ్చు డైలీ. ఇలా లడ్డూలా కూడా చేసుకుని అయితే తినచ్చు. నువ్వుల్ని అయితే మిక్సీ అయితే పట్టేసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. బెల్లం మిక్సీ పట్టుకోవడం వల్ల ఏంటంటే బెల్లం ముక్కల కింద కాకుండా పొడిలా అయిపోద్ది అన్నమాట, ఈజీగా అయితే కలిసిపోద్ది ఉండల్లో. మిక్సీ పట్టేసుకున్నాను బెల్లాన్ని కూడా. నువ్వుల పొడిని బెల్లాన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను అనమాట. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి, మంచి టేస్ట్ అయితే వస్తుంది యాలకుల పొడి వల్ల. ఇప్పుడు బెల్లాన్ని నువ్వుల్ని బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇలాగా రౌండ్గా ఉండల్లా చుట్టుకుని అయితే ప్లేట్లోకి తీసుకోవడమే. ఈ నువ్వుల లడ్డు రోజుకొక లడ్డు చొప్పున తింటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నడుం నొప్పి అలాగే వీక్గా ఉన్న వాళ్ళు బలంగా కూడా ఉంటారండి. చాలా హై ప్రోటీన్ రిచ్ మాట. అన్నీ ఈ విధంగా అయితే లడ్డూలు అయితే చుట్టేసుకున్నాను. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ మాట. నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంతే అండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరి.